నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ మధ్యనే కొన్ని కామెంట్స్ని చూశానండి. చాలామంది త్వరగా dhanam సంపాదించాలి, ధనవంతులైపోవాలి, దానికని ఏదైనా తేలికైన ఒక పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. ఆ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుందండి. పాలతో రెండు అద్భుతమైన పరిహారాలు చెప్తాను. త్వరగా ధనవంతులు కావడానికని ఒక గ్లాస్ పాలతో మీరు ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇంకా సంతానం లేదండి మాకు అలా అనేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకు సంతాన ప్రాప్తి కలగడానికి కూడా మార్గాలు ఏర్పడతాయి. అలానే అనారోగ్య సమస్యలతో చాలా వరకు బాధపడుతున్నారు మీరు, దీర్ఘ అనారోగ్య సమస్యలతో కూడా బాధపడుతున్నారు. అలాంటి వారు అంటే ఇలాంటి సమస్యలతో ఉన్నవారు ఎవరైనా మీలో ఉంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇంకాను మేము అప్పులు చేశామండి, కానీ తీర్చలేని పరిస్థితిగా ఉందండి, అవి తీరడానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పమని అన్నారు. మన ఛానల్లో చాలా వరకు అప్పులు తీరడానికి సంబంధించిన పరిహారాలు చాలా చెప్పానండి. అలానే ఈ పరిహారాన్ని కూడా మీరు చేసుకోండి. వాటి నుంచి బయటపడడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అతి పురాతనమైన పరిహారం అండి. మన పూర్వీకులు మన జీవన విధానంలోని కొన్ని పదార్థాల ద్వారా మనం ఏ విధంగా చేస్తే ఆ సమస్యల నుంచి మనం బయటపడతామన్నది చాలా వివరంగా చెప్పారు వాళ్ళు. ఆ విషయం మీద మనం కాస్త పరిశోధన ప్రకారంగా ఆలోచిస్తే మనకి తెలుస్తుందండి. ఇక ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలంటూ ఇక్కడ చెప్తాను. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. అలానే చాలామంది నోటిఫికేషన్స్ రావటం లేదండి అని కూడా అంటున్నారు. అయితే మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకు వస్తూ ఉంటాయండి. ఒకవేళ మీరు మిస్ అయినా కానీ ఛానల్కి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అలానే మీరు ఆల్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేశారా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. చేయకపోతే ఒకసారి మీరు ఆన్ చేసుకోండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. ఇక మనం వీడియో మాటకు వెళ్తామండి. మన ఇంట్లో ఉండే పదార్థాలకు విశేషమైన శక్తి ఉంటుందండి. ఈ పరిహారం వల్ల ధనవంతులు కావడానికి అంటే మీరున్న స్థితి నుంచి మీరు అధికంగా డబ్బు సంపాదించే మార్గాలు మీకు చూపిస్తుంది ఈ పరిహారం. అలానే అనారోగ్య సమస్యల నుంచి బయటపడేలా కూడా చేస్తుంది. ఈ వీడియోని చూసేవాళ్ళు ఎవరో ఒకరైనా సరే అనొచ్చు అనమాట. ఏంటంటే మేము ఆల్రెడీ అనారోగ్య సమస్యలతో ఉన్నామండి, మీరు చెప్పిన పరిహారం చేస్తాము, కానీ మేము ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా కూర్చుంటామండి, మరి తగ్గిపోతుందని ఇలా అనేవారు ఒకరో ఇద్దరు కూడా ఉంటారండి, అన్నవారు కూడా ఉన్నారు ఇంతకుముందు. అందుకే చెప్తున్నాను, ప్రస్తుతానికి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మీకున్న సమస్య మీద మీరు ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే ఏదైతే తీవ్రంగా ఉందో ఆ సమస్య, అంటే మీరు నడవలేని పరిస్థితిగా ఉంది, కానీ నడిచే స్థితికి కనీసం వచ్చేలా మార్గాలను చూపిస్తుంది పరిహారం. అంతేగాని మీరు వేరే రకాలుగా మాత్రం ఆలోచించకండి. చెప్పాలనిపించింది మనసుకి, అందుకే చెప్పాను. ఇక మనకు dhanam లేకపోయినా, అనారోగ్యం సరిగ్గా లేకపోయినా కానీ ఏదీ చేయలేం కదండి, అంతా పూర్తిగా డౌన్ అయిపోతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి. ఎందుకంటే ప్రతి పరిహారానికి విశ్వాసము, పరిపూర్ణమైన నమ్మకం ఉంటేనే ఆ పరిహారం ఫలిస్తుంది.
మనం తర్కంగా ఆలోచించాలి, పరిపూర్ణమైన మనసుతో చేయాలి. అప్పుడే మనకి మంచి ఫలితాలు ఉంటాయండి. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి మీరు. ఇక ఇంట్లో ఎవరైనా పెద్ద మనిషి అయి ఉండి అలానే ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడు మైలు ఉంటుంది కదండి, ఆ సమయంలో కూడా మీరు చేయకండి. ఇక ఈ పరిహారాన్ని అయితే మీరు వరుసగా ఒక 7 రోజుల పాటు చేయాలి. అంటే శుక్రవారం రోజు మీరు మొదలు పెట్టాలి, మళ్ళీ వచ్చే శుక్రవారం రోజు వరకు చేయాలి. అంటే 7 రోజుల పాటు, ఒక వారం రోజుల పాటు చేయాలండి. అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇక ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున తెల్లవారుజాము నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీకు వీలైన టైంలో చేసుకోండి. ఇక పరిహారం చేసే ముందే మీరు స్నానం చేసే పరిహారాన్ని అయితే చేయాలి. ఉదయం చేస్తే ఉదయం స్నానం చేసి చేసుకోవాలి. ఒకవేళ సాయంత్రం చేద్దామనుకున్నారు, దానికి ముందు స్నానం చేసుకుని పరిహారాన్ని చేయాలి. ఇక ఇక్కడ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తానండి. పచ్చి ఆవు పాలు అవసరం ఉంటాయి. అలానే కొద్దిగా పంచదార, ఇంకాను కుంకుమ పువ్వు, అలానే పసుపు, ఇవన్నీ కూడా అవసరం పడతాయండి పరిహారానికి. ఇక మీరు పరిహారాన్ని చేసే ముందుగా ఏదైనా ఒక గ్లాస్ తీసుకోండి. అది చిన్నపాటిదైనా పెద్దదైనా పర్వాలేదండి, గ్లాస్ మాత్రం అవసరం ఉంటుంది. దాంట్లో పచ్చిపాలు తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా పంచదార వేయండి, ఈ మాత్రం చాలండి. అలానే దానిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేయండి. మనకి మార్కెట్లో బాగానే దొరుకుతుందండి కుంకుమ పువ్వు. ఒక ప్యాకెట్ తెచ్చుకొని దాంట్లో నుంచి కొద్దిగా కుంకుమ పువ్వుని దాంట్లో వేయండి, ఈ మాత్రం చాలండి. ఇక దాంతో పాటుగా కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేయండి. తర్వాత దీనంతా కూడా కలిపి ఏం చేస్తారంటే ఈ పాలను తీసుకువెళ్ళి మీకు దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు కానీ లేదంటే మర్రి చెట్టు కానీ, అంటే ఈ రెండు చెట్లలో ఏ చెట్టు ఉన్నా పర్వాలేదండి మీకు దగ్గరలో. మిగతా చెట్ల దగ్గర మాత్రం చేయకండి పరిహారాన్ని. రావి చెట్టు దగ్గర కానీ లేదా మర్రి చెట్టు దగ్గర కానీ చేయాలి. ఈ రెండు చెట్లు కూడా దేవతా వృక్షాలు. రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం, మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం. అలా ఈ రెండు చెట్లలో ఏ చెట్టున్నా పర్వాలేదండి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒకసారి మీరు నమస్కారం చేసుకుని మీరు తీసుకువెళ్ళిన ఆ పాలను ఆ చెట్టు మొదట్లో పోయండి. పోసిన తర్వాత ఒకసారి నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఉన్న ధన సంబంధితమైన కోరికలు, సంతాన సంబంధితమైన సమస్యలు, కోరికలు ఇవన్నీ కూడా త్వరగా నెరవేరాలని కోరుకోండి. అలా మీరు కోరుకొని తిరిగి ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా మీరు శుక్రవారం నుంచి ప్రతిరోజు చేస్తూ ఒక 7 రోజుల పాటు చేయాలి. చెట్టు దగ్గరికి వెళ్ళడం, ఈ విధంగా చెప్పిన విధంగా చేస్తూ ఉండడము. ఈ 7 రోజుల పాటు ఎలాంటి గ్యాప్ అనేది రాకుండా మీరు కంటిన్యూగా చెట్టు దగ్గర చేస్తూ ఉండాలి. మీకు ఈ లోపుగా నెలసరి అనేది రాకుండా చూసుకోండి. ఈ 7 రోజుల్లో నెలసరి అనేది రాకుండా చూసుకొని పరిహారాన్ని స్టార్ట్ చేయండి. లేదంటే మళ్ళీ మొదటి నుంచే చేయవలసి ఉంటుందండి.
ప్రతిరోజు సేమ్ ఇప్పుడు చెప్పిన విధంగా పాలు, పంచదార, కుంకుమ పువ్వు, పసుపు వేసి చెట్టు దగ్గరికి వెళ్ళడము, చెట్టు మొదట్లో పోయడం, ఈ విధంగా వారం రోజుల పాటు చేయాలి. ఏదైతే ఒక చెట్టు దగ్గర మీరు పోసారో వరుసగా అదే చెట్టు దగ్గరే మీరు పోయాలి. కానీ వేరే చెట్టు దగ్గర మాత్రం పోయకూడదండి, ఒకే చెట్టు దగ్గరే చేయాలి. ఈ విధంగా 7 రోజుల పాటు చేయండి. ధన సంబంధితమైన కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. అలానే తర్వాత మరొక పరిహారం కూడా చెప్తాను. ఇక ఎవరైతే దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఎప్పుడు ఏదో ఒక ఇబ్బందులతో బాధపడుతున్నారు, ఇంకా మీకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, తీరడం లేదు, అప్పులు త్వరగా తీరడానికని మీరు ఒక గ్లాస్ పాలు తీసుకోండి. అది చిన్న గ్లాస్ అయినా పర్వాలేదండి, లేదా కాస్త పెద్ద గ్లాస్ నిండుగా అయినా సరే తీసుకోండి, లేదంటే చిన్న గ్లాస్ నిండుగా పాలు తీసుకోండి. ఈ మాత్రం చాలండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే అప్పులతోనూ అలానే అనారోగ్య సమస్యలతోనూ బాధపడుతున్నారు. అలా ఎవరైతే ఉన్నారో వారి తల చుట్టూతా ఒక 7 సార్లు తిప్పాలి. అంటే ఈ విధంగా పట్టుకొని ఈ గ్లాసుని ఎవరికి వారుగా కూడా తిప్పుకోవచ్చు, లేదంటే అవతల వారికి కూడా మీరు తిప్పచ్చు. అంటే ఇంట్లో ఉన్న వారికైనా సరే మీరు తిప్పచ్చు. జస్ట్ మీకు ఒక ఎగ్జాంపుల్గా ఇక్కడ చూపిస్తానండి. ఇది ఒక మనిషి అనుకోండి. ఇలా మీరు గ్లాసును పట్టుకున్నారు కదండి, పాల గ్లాసుని. ముందుగా మీరు ఇలా పట్టుకున్న తర్వాత 3 సార్లు ఎడమ నుంచి కుడికి, అలానే కుడి నుంచి ఎడమకి ఒక 4 సార్లు, అంటే క్లాక్ వైజ్గా తిప్పాలండి. ఇలా 4 సార్లు మీరు క్లాక్ వైజ్గా తిప్పాలి. అయితే ఈ పాలల్లో మీరు ఏది కూడా కలపాల్సిన అవసరం లేదండి. కేవలం పచ్చి పాలను తీసుకోండి, మీ తల చుట్టూతా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత ఈ పాలను మీరు తీసుకువెళ్ళి ఏదైనా పారే నీటిలో పోసేయండి. ఒకవేళ పారే నీళ్లు మీకు అందుబాటులో లేకపోతే, అంటే మీకు అందుబాటులో పారే నీళ్ళు అంటే కాలువ కానీ నది కానీ చెరువు కానీ ఉంటే కనుక నీళ్ళలో పోసేయండి. ఒకవేళ అలాంటి అవకాశం లేకపోతే ఇంటి బయట ఏదైనా పెద్ద చెట్టు, అంటే మామిడి చెట్టు ఉంటాయి కదండి, కొబ్బరి చెట్లు, వేప చెట్లు, ఇలాంటి పెద్ద చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్ల మొదట్లో పోసేయండి ఆ పాలను. అంతేగాని మీరు పూల కుండీలో మాత్రం పోయకండి. పూల కుండీలో పొరపాటును కూడా పోయకూడదండి. పెద్ద చెట్టు మొదట్లోనే పోయాలి ఆ పాలని. ఈ పరిహారాన్ని కూడా మీరు వరుసగా ఒక 7 శుక్రవారాలు చేయాలి. ఈ పరిహారాన్ని కూడా మీరు శుక్రవారం రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు. ఇలా ఎన్ని రోజుల పాటు చేయాలంటే మీ సమస్య తీరే వరకు చేయండి. అంటే ఒక వారం చేశారు, మీ సమస్య తీరలేదు, మళ్ళీ రెండో వారం కూడా ఇదే విధంగా చేస్తూ ఉండండి. చాలా మంచి పరిహారం అండి. అతి తొందరలో మీకున్న సమస్యల నుంచి, మీరు ఇబ్బందుల నుంచి బయటపడతారండి. అయితే ఈ పరిహారాన్ని కూడా మీరు నెలసరి సమయంలో మాత్రం చేయకండి, పరిపూర్ణమైన విశ్వాసంతో చేయండి. అలానే ఈ పరిహారాన్ని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్న వారికి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. ఎందుకంటే చాలామందికి తెలియదు కదండి ఇలాంటి విషయాలు, ఎన్నో ఇబ్బందులతో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అంటే మీరు ఈ పరిహారాన్ని చూసుకొని మీరు లబ్ధి పొందడమే కాక 10 మందికి మీరు షేర్ చేసి వారికి కాస్త హెల్ప్ చేసి పుణ్యం కట్టుకున్న వారు అవుతారు. కుదిరితే తప్పకుండా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి రీప్లే చేసి చూసుకోండి.
అక్కడ చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.